ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. తిరుపతి శ్రీ Venkateshwara స్వామి సన్నిధిలో జరిగిన దుర్ఘటన నిజంగా చాలా బాధాకరం. భక్తులు వైకుంఠ ఏకాదశి దర్శనం చేసుకుందామని చెప్పని తిరుమలకు వెళ్ళి ఈ విధంగా జరగడం అనేది మాకెంతో బాధాకరం. ఈ విషయాన్ని రాజకీయ పార్టీలు రాజకీయం చేయడం అంత మంచి విషయం కాదు. జరిగినది జరిగిపోయింది. ఇక ఇక ఇంకెప్పుడు ఇలాంటి ఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు విషయంలో సూచనలు, సలహాలు ఇవ్వాలి. కానీ దీన్నే రాజకీయం చేసి విమర్శలు చేయడం అంత మంచి పద్ధతి కాదు. ఏదైనా జరిగింది, కాలం ఎవరికీ అతీతం కాదు. అది ఎలా జరిగిందో దాన్ని సమీక్షించుకొని భవిష్యత్తులో ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా ttd వారు కానీ, ప్రభుత్వ పెద్దలు కానీ, ధార్మిక సంస్థల పూజ్యులు కానీ, పీఠాధిపతులు అందరూ కూడా వారి వారి సూచనలు ఇచ్చి టీటీడీలో ఇటువంటి అపశృతులు దొరలకుండా చూడాల్సిందిగా నేను పెద్దలందరినీ వేడుకుంటున్నాను. చనిపోయిన వారికి ఆత్మశాంతి కలగాలని, వాళ్ళ కుటుంబాలు srinivasa చల్లగా కాపాడాలని నేను మనస్ఫూర్తిగా శ్రీ Venkateshwara స్వామిని వేడుకుంటున్నాను. భవిష్యత్తులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ttd వారు పీఠాధిపతుల సలహాలు తీసుకొని భవిష్యత్తులో జరగకుండా భక్తులకు మంచిగా దర్శనం ఇప్పించే ఏర్పాట్లు చేయవలసిందిగా నేను ttd వారిని ప్రార్థిస్తున్నాను. నా ఛానల్ RNR itihas channel ద్వారా నేను వారిని అభ్యర్థిస్తున్నాను.
అందరికీ రేపు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మీ కుటుంబాలు చల్లగా ఉండాలని, ప్రభుత్వ పెద్దలు ప్రభుత్వం చల్లగా ఉండాలని, ttd అధికారులు, ఎంప్లాయీస్ అందరూ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని అందరినీ సక్రమంగా దర్శనం అయ్యేటట్లుగా భక్తులకు తోడ్పాట్లు, కావలసిన సదుపాయాలు కల్పించాలని నేను ttd వారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ధన్యవాదములు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. స్వస్తి.